నమస్తే నమస్తే హలో ఇవాళ కోట్లో నువ్వు అద్భుతం గా భర్తగా నీకు ఇవే నా జోహారులు చాలదు బాబోయ్ చాలదు ఐఎమ్ హ్యాపీ ఐఎమ్ ప్రౌడ్ నా శిష్యురాలు నా ప్రోడక్టు కోర్టులో ఇంత బాగా పేటరేగి ఐ మీన్ చలరేగి విజృంభిస్తే ఆనందం పట్ట పగ్గా లేకుండా భరించలేకుండా ంగిపోతుంది ఏం చెయ్యను నిన్ను గోపాళం ఇది ప్రేమ ధృత రాష్ట్రుడికి అవుగ ఏనా ధృతరాష్ట్రుడికి ధృతరాష్ట్రుడి అదేనా వల్లదే అదేంటే స్నానం చేసి పరాకులో నలిగిన బట్టలు కట్టుకున్నట్టున్నా అవును మరే సరే కదా బామ్మగారు ఇంటో మీ మనవడు మిక్సీ గ్రైండర్ కొనిపెట్టారు కదా మీకు రుబ్బడం శ్రమ దేనికి చేతులు నొప్పెట్టవు నాకు ఆ లో చిరాకమ్మా అయినా రోట్లో రుబ్బిన పచ్చడి మీద గాసిన చారు వాటి రుచే వేరు ఎలా ఉంది పచ్చడి ఉప్పు సరిపోయిందా ఉప్పే సరిగా సరిపోయింది పచ్చడి ఎక్కువైంది అల్లరి పిల్ల సరే గాని ధృతరాష్ట్రుడి కౌగిలి అంటే ఏమిటి బామ్మగారు నలిగిన బట్టలు చూసి అప్పుడే అనుకున్నా అబ్బే కోర్టులో లాయర్ గారు మాట ష్ట కౌగలి అంటే ప్రేమతో కౌగలించుకుంటూనే పీక చంపేయటం మేసి చంపేయటం ఓ మై బ్యూటిఫుల్ హస్బెండ్ మై లవింగ్ ఎనిమీ నా మీద దూత రాష్ట్రుల్లా ప్రేమ ఒలకబయాలనుకున్నారా రాధా మీరొద్ద కేసు ఒప్పుకున్నానని కోపం అన్నమాట మీ మగాళ్ళకు ఒకరి కదా పౌరుషం మాకు చేత కదా ప్లీజ్ ప్లీజ్ సారీ రాధా సారీ అనా నేను చెప్పేది కాస్త వినురాధ మాట్లాడితే ఏడు పొగటి ఆడాళ్ళకి తిరుగులేని ఆయుధం రెడీగా మీద నీళ్లకుండా ఒక్క ఏడుపేడు చేస్తే మొగుడు ఎదవ ఆ కన్నీడంలో జారి బోల్తా పడిపోతాడని ఎదవాలోచన మన రోడ్లో రుబ్బిన పచ్చడి ఆ పిల్ల ఉప్పు నిన్నేమన్నా అడిగిందా మరే కోర్టులో ఎవరో కౌగలి అన్నారట దాని అర్థం అడిగిందా ఉప్పు సరిపోయిందా కారం ఎక్కువ నాదే తక్కువ చందమామ లాంటి మోము నువ్వు పువ్వు లాంటి ముక్కు దొండపండు లాంటి పెదవి కలుగు పూల వంటి కళ్ళు జామ పండు లాంటి బుగ్గ బెల్లం ముక్క లాంటి నమస్కారం అండి నమస్తే నమస్తే కపూటన్నమ్మ ఆ అమ్మగారు బాగున్నారా అండి బ్రహ్మాండగా ఉన్నారు లోపల అందరు కొడుతున్నారు అమ్మగారికి గారికి అయ్య గారికి మంచి టగ్గు ఇరగదీస్తున్నారు అనుకో ఆ ఆ మీకు కొత్త కేసు పట్టుకొచ్చాననే ఏంటి వీళ్ళ లారీలు ఆన్ రండి ఎవ్రీడే వీడు కాదు వీడు బాబు ఆ ఆ వీడో పోల రంగునండి వీడికొ స్టెప్మే ఉంది చెప్నియా అదేనండి సెకండ్ సెటప్ కలుపు మొక్క ఆలికా అమ్మగారు వాదించేది కూడా సేమ్ సెటప్ కేసు అమ్మాయి గారు ఈ కేసు తప్పకుండా ఒప్పుకుంటారు ఒకవేళ ఈ కేసు కోసం అప్పీల్కి అనుకోండి అక్కడ జడ్జి గారు ఎవరు అమ్మాయి గారు నాన్నగారే కదా అంతే కదండి రే అసలు కేసు ఏంటంటేనండి ఇంటర్వెల్ లో బయటకెళ్లి బీడీపీకి లోపలికి వచ్చేటికి లైట్ ఆర్పేశారండి వీడేమో ఏడు వర్షం అనుకుని ముందు వర్షం కూకున్నాడండి ఆ పక్కనేమో ఒక ఆడ కూతురు కూకుందండి అదే సెటప్ బొట్టు అనుకున్నాం అక్కడ ఇచ్చాడు మన మనని కాల్ రట్టుకొని ఒకటే కొట్టుడు అంతే కాదు దాని మెల్ల గొలుసు కాజేశామని దొంగ పోలీస్ కేసు బనాయించి లాప్లే చేశారని నీ నాయని సార్ కొట్ట కొట్టాడు కదా కొట్టాడు కొట్టాడు కదా కొట్టుడు చాలు మనకదే హత్యకు దారి తీసిన దౌర్జన్యం अटेम्प्टेड హూమసైడ్ ఈ కేసు అమ్మాయిగారు టేక్ అప్ చేసేటనే చూస్తాను కదా నేను చూస్తాను కదా ఆ మాట మీద ఉండండి అదే 100000 వర ఆ ఇదు ఐదు ఆ లక్కెట్టు ఏ స్టేషన్ అన్నావు ఆ టూ టౌన్ పోలీస్ స్టేషన్ అండి ఏ థియేటర్ శాంతి థియేటర్ అండి అంటే ఆ రోజు మా బాంబర్దితో మా ఆవిడ సినిమాకి వెళ్తే బొడ్లో ఏరెట్టి కితకితరెట్టింది ఈ మాట ఓహో ఏరా మా ఆవిడ ఒంటి పెట్టా చెప్తాను మిస్టర్ వరహాల్ రాజ్ గారు మీదే కాసులమ్మ గారిది లవ్వా మ్యారేజా మరేమోనండి నాది లవ్వండి అండి మ్యారేజ్ అండి అదేలా అంటే మాది హోల్సేల్ టోకు బెల్లం వ్యాపారం అండి గుడేన్లో నేను తోకలేసేవాడి అండి బుట్టల్లో యాభై కేజీలు కట్టాక బెల్లం శితక సిదురు రద్దు ముక్కలు పడేయండి ఆటి కొనుక్కెళ్ళి మా కాసులు వాళ్ళ షాపులో అమ్మేదండి అప్పుడు పెళ్లి పొత్తుకం సినిమాలో దివ్యవన్ల సన్నగా రివట్లా ఉండేదండి అప్పుడు అప్పుడు కలిసిందండి మాకు నేను లవ్వాడేదండి పెద్దలకు చెప్పి అదేమో పెళ్ళాడిందండి గ్రేట్ వెరీ గ్రేట్ మరి ఇంత హోల్సేల్ గా ప్రేమించి పెళ్లాడిన మీ పచ్చని సంసారంలోకి సవితి పోరు ఎలా దూరిందట సవితి అంటే లేదండి మధురవాణి బీమా చీట్ ఫండ్ ఏజెంట్ ఉంది అంతేనండి నేను మధురవాణి ఎవరు సవితి పోరు గురించి అడిగితే మీరు మధురవాణి గురించి చెప్తున్నారు అంటే సవితి సంగతి ఉంది అన్నమాట మాటల బ్రుడిలో పెడదారి పట్టించి వాగిస్తున్నారు సరిగా ప్రశ్నించి సరైన జవాబులు మీరు రాబట్టండి